ఇప్పుడు రెండు నిమిషాల్లో బైరాను, అదే బైరాను దేశం అన్నా కదా, అది వచ్చేస్తుంది రెండే నిమిషాలు. ఇదంతా కూడా లొకేషన్ నైట్లో మస్తు కొడుతుంది. ఇగో అది అది కనిపించేది అది బైరాన్. నేను అంటే స్టేట్ పోవాలి, స్టేట్ పోతే అది బైరాన్కి వెళ్ళిపోతాం. ఇక అదే చెక్ పోస్ట్ లాస్ట్. అక్కడ బండ్లు ఆగినాయి, మీకు కనిపిస్తున్నాయి లేవో. అదిగో అక్కడ బండ్లు ఆగినాయి. అటు సైడ్ వెళ్ళిపోతే అక్కడ అది చెక్ పోస్ట్. ఇక నేను రోడ్ కొంచెం పక్కకి జ- పక్కకి వెళ్ళిపోయాను. ఇక్కడ అది పైనుంచి డైరెక్ట్ చెక్ పోస్ట్, ఇక్కడ కింది నుండి ఇంకో చెక్ పోస్ట్ ఉంటుంది. ఇదిగో అది ముంగాట ఉంది చూడు. నేను ఇటు లెఫ్ట్కి తిరుగుతా కానీ రైట్కి తిరుగుతా కానీ అదిగో అది ముంగాట ఉంది చూడు. అక్కడ గ్రీన్ కలర్ లైట్లు అవి ఉన్నాయి చూడు, కనిపిస్తున్నాయి లేవో మీకు. అదిగో అది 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 బైరన్.